om namo narayanaya. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణకైతే రెడీ అయిపోయారండి సింహాచలం. సో simhachalam giri pradakshina 32 km అండి. అక్కడ తొలిపావంచ కింద సింహాచలంలో తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టయితే మాత్రం గిరి ప్రదక్షిణకైతే స్టార్ట్ అవుతారండి. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. 32 km చేయగలుగుతామా లేదా అనే సంశయం ఉంటుంది స్టార్టింగ్లో. కానీ అస్సలు వన్స్ స్టార్ట్ అయిన తర్వాత దేవుడిని దృఢ సంకల్పంతో మనం కోరుకోవాలి, మనం చేయాలి అని చెప్పేసి కంపల్సరీగా చేసేస్తామండి. కాకపోతే ఏంటంటే కొంచెం అలసట ఉంటుంది, కాళ్ళు నొప్పులు, కొంచెం అలవాటు లేని వాళ్ళు, పిల్లలు వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. కానీ దేవుడి మీద భారం వేసి నడిచిన వాళ్ళందరూ కూడా 32 km అయితే కంప్లీట్ చేసుకుంటారండి. సో మా వాళ్ళైతే మాత్రం ఇలాగా బైకుల మీద అయితే మాత్రం అక్కడికి రెడీ అయిపోయారండి. బైకులు అయితే చాలా ఈజీగా వెళ్ళొచ్చు ఆటోలో కంటే అని చెప్పేసి. స్వామి ఈ simhachalam giri pradakshina చాలామంది మొక్కుకుంటారండి. ఈవిడైతే హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆ దారి మధ్యలో కూడా సర్వీసులు చేస్తూ ఉంటారండి. ఫుడ్, వాటర్ ఇలా అంతా కూడా చూడండి ఎన్ని లక్షల మంది ఉన్నారు.